Hi friends, సుబానల్లా MD vegetable nursery, MdhasanAgritech, Gundredipalli. Friends, ఈరోజు వీడియో లేట్ అయింది కొంచెం. ఈరోజు వేరే రిజిస్ట్రేషన్ ఉండి కొంచెం బాగా లేట్ అయింది. ఈరోజు 13-11-2025 ఫ్రెండ్స్. ఈరోజు బ్యాడిగి మార్కెట్, వరంగల్, ఖమ్మం మార్కెట్ గురించి చెప్పుకునే ముందుగా ఫ్రెండ్స్, నేను ప్రతిసారి చెప్తున్నా అనుకోవద్దు, ఖచ్చితంగా నాకు బాగానే సపోర్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా నేను కూడా మీకు అంతకు మించి వీడియోలు ఇవ్వాలనే ఉద్దేశంతో నేను కూడా ట్రై చేస్తున్నా. ఖచ్చితంగా లైక్ మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్ ఫ్రెండ్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, బ్యాడిగి మార్కెట్ దూసుకుపోతుంది కదా అనే ఉద్దేశంతో విపరీతంగా సరుకులు పెట్టారు. ఈరోజు 80,000 బస్తాలు పెట్టారు. 50 నుంచి 50,000 బస్తాలు ఓన్లీ 2043 పెట్టారంట. 50,000 బస్తాలు 2043 పెట్టారంట. చూసుకోండి, మార్కెట్ పెరగాలన్నా నేను ప్రతిరోజు చెప్తున్నా, తగ్గాలన్నా మన చేతిలోనే ఉంటుంది, ఎవరి చేతిలో ఉండదు. ఇంకా ఈరోజు బ్యాడిగి మార్కెట్కి 80,000 బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కు దగ్గర దగ్గర 13,000 బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కు 75,000 బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కు మనకు దగ్గర దగ్గర వరంగల్ మార్కెట్కు మనకు 8,000 బస్తాలు వచ్చినాయి. ఖచ్చితంగా ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎవరికి కూడా మన ఛానల్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఛానల్లో మీకు ఎక్కడ కూడా దొరకదు మనం చెప్పే కంటెంట్. మీకు అన్ని మార్కెట్ల గురించి, 4 మార్కెట్ల గురించి చెప్పే వీడియో ఎక్కడ దొరకదు. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. ఇంకా వరంగల్ బ్యాడిగి మార్కెట్కి ఈరోజు కొత్త అయితే మాత్రం 1000 బస్తాలు వచ్చినాయంట. కేడిఎల్ అయితే మాత్రం 35,000 కానించి 41,000 వరకు అయితే కొత్త అయితే వేయడం జరిగింది. సర్పన్ 102 27,000 కానించి 31,000 వరకు జరిగింది. 5531 16,000 కానించి 18,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. 2043 అయినా కొత్త అయితే మాత్రం డిమాండ్ ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. కానీ ఏసీలో స్టాక్ ఎంత ఉందో మొత్తం బయటకు వస్తూ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఒకటే రోజు అన్ని బస్తాలు రావడం వల్ల కూడా మార్కెట్ డౌన్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. 80,000 బస్తాలు ఏసీ బస్తాలు వచ్చినాయి. ఇంకో విషయం, మీకు ఒక బస్తా డబ్బి బ్యాడ్ వచ్చింది. 55,555 రూపాయలు మాత్రమే ఈరోజు వేయడం అయితే జరిగింది. ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే బ్యాడిగిలో కొత్త దానికైతే మాత్రం ఆ విధంగా ఉంది. మీరు డబ్బి బ్యాడిగి 55,550 వేసారు కదా అనే ఉద్దేశంతో ఎవరు కూడా పెద్దగా దాని గురించి ఆలోచన చేయొద్దు. ఖచ్చితంగా మీరు అమ్ముకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రం అమ్ముకోండి, మాకు ధైర్యం ఉంది ఉంచుకుంటామన్న వాళ్ళు మాత్రం ఉంచుకోండి. ఇది విషయం. 2043 ఈరోజు 22,000 కానించి 28,000 వరకు మాత్రమే మార్కెట్ నడిచింది. 6,000 ఈరోజు మైనస్. ఎందుకు మైనస్ ఏంటి అనేది 50,000 బస్తాలు అయితే మాత్రం యార్డ్లో విపరీతంగా 2043 మాత్రమే కనిపించాయంట. 50,000 అని మనకు చెప్తా ఉన్నారు, క్లారిటీగా అయితే మనకు కూడా తెలియదు. 5531 ఈరోజు 12,000 కానించి 17,000 వరకు అయితే మార్కెట్లో అయితే వేయడం అయితే జరిగింది ఈరోజు. డబ్బి బ్యాడిగి అయితే మాత్రం 30,000 కానించి 48,000 వరకు, 30,000 కానించి 48,000 వరకు ఈరోజు మార్కెట్లో వేయడం అయితే జరిగింది. కడ్డీ బ్యాడిగి అయితే మాత్రం 30,000 కానించి 36,000, కొన్ని వెరైటీలు దగ్గర దగ్గర 38, 39 వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. సీడ్ క్వాలిటీ 14,000 కాంచి 15,500, సీడ్ తాలు 8,000 కాంచి 9,000, బ్యాడిగి తాలు 6,000 కాంచి 8,500. ఇప్పుడు మీరు ఓవరాల్గా 2043 మనకు 22, 20,000 కానించి దగ్గర దగ్గర అంటే 15,000 కానించి మనకు 28,000 వరకు. 5531 విషయానికి వచ్చేసరికి మనకు 12,000 కానించి 17,000 అంటే క్వాలిటీగా మనకు బిజినెస్ అయితే జరగడం అయితే జరుగుతూ ఉంటుంది. డబ్బి బ్యాడిగి కూడా మనకు 30,000 కానించి అంటే మనకు దగ్గర దగ్గర 20,000 కానించి దగ్గర దగ్గర మనకు 48,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. మనకు ఖమ్మం మార్కెట్కు 13,000 బస్తాలు వస్తే 15,500 జెండా పాటేశారు. ఇంకా మనకు ఈ రోజు అయితే మాత్రం పరిస్థితి 14,000 కాంచి 14,500 వరకు మాత్రమే మార్కెట్ నడవడం జరిగింది. వరంగల్ విషయానికి వచ్చేసరికి ఈరోజు 8,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 13,000 కానించి 14,650 రూపాయలు వేశారు. 341 అయితే మాత్రం మనకు 13,000 కానించి 18,700 వేశారు. వండర్ హాట్లు 13,000 కానించి 19,500 వేసారు. దీపిక 14,000 కానించి 16,500. టమాటా మిర్చి అయితే మాత్రం 29,000 వరకు అయితే వేయడం అయితే జరుగుతుంది. సేల్స్ అయితే మాత్రం వరంగల్లో కూడా చాలా స్పీడ్గా ఉంది. ఇంకా మనకు గుంటూరు విషయానికి వచ్చేసరికి 75,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 13,000 కానించి మనకు దగ్గర దగ్గర 13,000 కానించి 15,300 వరకు అయితే వేయడం అయితే జరుగుతుంది. సుపీరియర్ డీలక్స్ అయితే ఈరోజు 15,500 కూడా వేశారంట. ఆర్మూర్ 13,000 కాంచి 14,500. 341 అయితే మాత్రం 15,000 కాంచి 18,000. 341 సుపీరియర్ డీలక్స్ దేశీ వాళ్ళు అయితే 19,000 వేశారు. ఇంకా మీడియం బెస్ట్ రకాలన్నీ కూడా 16,000 కానించి 18,000, అంటే భద్రాచలం క్వాలిటీలు. సింజెంటా 5531 13,000 కాంచి 15,000. 5531 సుపీరియర్ డీలక్స్ అయితే మాత్రం 16,500. మనకు 334 Super-10 15,000 కానించి 18,500. Super-10 deluxe అయితే మాత్రం 18,500 కాంచి 19,000. Super-10 సూపర్ డీలక్స్ అయితే మాత్రం 19,500 కాంచి 20,000. ఎక్కడో ఒక చోట ఒక 206 బ్యాగులేమో 205 రూపాయలు వేసారంట. నెంబర్ 5 అయితే మాత్రం 14,000 కానించి మనకు ఓవరాల్గా 18,000, 19,500. డీలక్స్లో అయితే మాత్రం హెవీ డీలక్స్ అయితే మాత్రం 205 రూపాయలు వేసారంట. 355 బ్యాగ్కి 17,000 కానించి మనకు దగ్గర దగ్గర 17,200, 14,000 కాంచి 17,200. షార్కులు 13,000 కాంచి 14,000. స్వర్ణం అయితే 14,200, 14,500. రోమి 26 14,000 కాంచి 15,000. రోమి 26 డీలక్స్ 15,200. రోమి 26 డీలక్స్ సుపీరియర్ డీలక్స్ అయితే మాత్రం ఉంటే మాత్రం దగ్గర దగ్గర 15,500, 16,000 వేస్తారు. డీడీలు అయితే మాత్రం 15,000 కాంచి 17,800, 18,000. 2043 16,000 కాంచి 25,000. సుపీరియర్ డీలక్స్ అయితే మాత్రం 26,000 కాంచి 27,000. క్లాసిక్ 12,000 కాంచి 15,000. క్లాసిక్ సూపర్ డీలక్స్ అయితే మాత్రం 15,000 కాంచి 16,000. బంగారం 14,000 కాంచి 17,500.
బంగారం సూపర్ డీలక్స్ అయితే మాత్రం 18,000 కాంచి 18,500, Teja తాళ 8,000 కాంచి 9,500, కలగలుపులు అయితే మాత్రం 10,000 కాంచి 10,500, సీడ్ తాళ 5,000 కాంచి 8,000. మార్కెట్ అయితే మాత్రం సూపర్ డిమాండ్ అయితే మనం నడుస్తూ ఉంది గుంటూరు మార్కెట్ కూడా. దయచేసి అమ్ముకోవాలనే ఉద్దేశం ఉంటే అమ్ముకోండి, మాకు ధైర్యం ఉంది ఉంచుకుంటామంటే ఉంచుకోండి. దీంతో మళ్ళీ మీరు అన్న అమ్ముకోవాలా వద్దా అని ఫోన్ చేసినా ఇంకోటి చేసినా దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, మార్కెట్ని ఎవ్వరు శాసించరు, ఒక రైతు తప్ప. గుర్తుపెట్టుకోండి, మనం తక్కువ వేస్తున్నామా, ఇప్పుడు ఇంకోల్లో ఒక మొక్క 2 రూపాయలు నడుస్తుందంట. వెరైటీ పేర్లు వద్దు, రకరకాలుగా మనకు ఎటువంటి రకాలైనా సరే రకరకాలుగా వేయడం అయితే జరుగుతూ ఉంది. ఓవరాల్ గా రైతుకు రైతే శత్రువు తప్ప వ్యాపారస్తుడికి వ్యాపారస్తుడు శత్రువు ఏ విధంగా అయితే ఉంటాడో. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా 14,000 అడిగి వెళ్ళిండ్రు అనుకో, లేదంటే 20,000 ఈరోజు ఇంకోల్లో గురజాల్లో అది ఇంకోల్ దగ్గర అనుకుంటా, నడికుడేసి దగ్గర ఈరోజు ఏం జరిగిందంటే 20,200కు బేరం అయిందంట. 20,200కు బేరం అయిన తర్వాత 210 రూపాయలకు రైతు అడిగాడంట. వేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటే రైతు ఏం చెప్పాడంటే నేను ఇవ్వను అన్నాడట. అలాగా మార్కెట్లో పరిస్థితి కూడా అట్లా ఉంటుందంటే రైతుకు కూడా రైతే, ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ డౌన్ చేసేది కూడా రైతే, ఎందుకంటే విపరీతంగా వేయడానికి ట్రై చేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు ఇది అక్టోబరు కాదు కాబట్టి నవంబర్ కాబట్టి ఇంకా వేయడానికి నవంబర్ అయితే కనుక, సారీ అక్టోబర్ అయితే కనుక విపరీతంగా వేసేవాళ్ళేమో, అంటే నారు ఛాన్స్ ఉంటే ఆ విధంగా అయితే మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. 70 నుంచి 80 రోజుల నారైనా పెరగడానికి రైతు వెనుక చేయట్లేదు. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి ఫ్రెండ్స్. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.